ఉద్దేశంతో మీ పాఠశాలను ఎంపిక చేసుకొని మమ్మల్ని ఇప్పుడే మేము బిజీ ఉన్నప్పటికీ ఎంఈఓ గారిని నన్ను పిలవడం జరిగింది. అందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఆ, మనకు మీకు ఒక విషయం తెలుసో తెలియదో, మనం వంట చేస్తున్నప్పుడు వంటలో అన్నీ సమానంగా ఉండాలి. ఉప్పు, కారము, ధనియాలు, మిర్చి అన్నీ సమానంగా ఉన్నప్పుడు చూసిండ్రు అసలు వర్షాలే లేవు, విపరీతంగా వర్షాకాలం కూడా ఎండలు కొట్టినాయి, అవునా? రైట్. గత రెండు రోజులుగా కుంభ వర్షం నాలుగు రోజులు మొత్తం కూలిపోయేటట్టుగా పడుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు భూగోళం వేడెక్కడం వల్ల వాతావరణం అనేది బ్యాలెన్స్ తప్పుతున్నది. భూగోళం వేడెక్కడానికి ఉన్న కారణాలను మీరు ఒక్కసారి చూస్తే, మీరు అడవుల్ని నరికివేస్తున్నారు, మనం అడవుల్ని నరికివేస్తున్నాం. అడవుల్ని నరికివేయడానికి వాతావరణానికి ఏం సంబంధం సార్? ఎస్, అడవులు అనేటివి, చెట్లు అనేటివి ఏవైతే ఉన్నాయో చెట్లు.
విద్యార్థులకు కూడా ముఖ్యంగా ఏంటంటే సరే ఈ పర్యావరణం అన్నది మన ఇంట్లో ప్రతి ఇప్పుడు వెహికల్స్ వెహికల్స్ మనం అందుబాటులో ఉన్నప్పుడు కాలినడక ద్వారా పోయే ప్రయత్నం చేయాలి. చాలా మటుకు ప్లాస్టిక్ని మనము దూరం ఉంచాలి. తర్వాత మట్టి విగ్రహాల్ని మనము.
కార్యక్రమాన్ని అనేది మేము నిర్వహిస్తున్నాము. పిల్లలందరికీ అర్థమై ఉంటుంది. ఈ కార్యక్రమ వ్యవస్థాపకులు శేఖర్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆల్రెడీ లంచ్ టైం అవుతుంది, అందరూ ఆకలితో ఉన్నారు అనుకుంటున్నా. అంటే ఇంత ఓపిక ఇంటర్ ఓకే ఓకే ఇంత ఓపిక ఇంటర్ అనుకోలేదు. ఎందుకంటే ఇదే ఇదే సేమ్ పర్యావరణ రక్షణ గురించి ఇంటర్ డిగ్రీ వాళ్ళకి చెప్పవచ్చు, కానీ వాళ్ళు వింటారా? ఒకరు ఫోన్ చేతిలో ఆ పెడతారు, ఒకరు ఫోన్ మాట్లాడతారు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. హలో, వాళ్ళు వినరు. అండ్ ఏదైనా అని స్టార్టింగ్ అవ్వాలంటే స్కూల్ ఫౌండేషన్ నుంచి స్టార్ట్ అవ్వాలి, అంటే విద్యార్థి దశ నుంచి. ఈ విద్యార్థి దశ నుంచి ఏంటంటే పర్యావరణ రక్షణ అనేది గ- గణపతులు, దీనివల్ల మీరు చెప్తే మీ ఫ్యామిలీలో ఫ్యామిలీలో కూడా ఈ కలర్ గణపతులని తగ్గే త- త- ఆ, తక్కువ చేసి చె- చెరువులో వేస్తాం మనం. మన కలర్ఫుల్గా ఉందని చెప్పేసి గ- గణపతిని పదివేలు పెట్టుకుంటాం. ఆ గణపతిని మళ్ళీ తీసుకెళ్ళి వెళ్తాం, చెరువులోనే వేస్తాం. ఇప్పుడు నేనేదో మళ్ళీ చాలా చాలా మంది ఇలా ఉన్నవారు వేరే వాళ్ళు అనుకోవచ్చు, ఇందులో వ్యతిరేకం కాదని, అది కాదు కాన్సెప్ట్. అందులో గణపతిలో కెమికల్స్ అనేటివి ఉంటాయి. కెమికల్స్ అనేటివి మనం తీసుకెళ్ళి మన చెరువులో వేయడం వల్ల అందులో ఉండేటి చేపలు, చేపలు పట్టుకునే వాళ్ళు కానీ, మత్స్య మత్స్యకారులు కానీ, అండ్ ఈ పశువులు కానీ అవన్నీ చనిపోతాయి. అచ్చా, ఎందుకంటే ఆల్రెడీ చా రీసెర్చ్లో చెప్తున్నారు ఈ మట్టి గణపతి.
టీచర్స్ డే కూడా సెలబ్రేషన్ అయిపోయాయి. Thank you. Great words by మన శ్రీను సార్ అయితే చాలా చక్కగా వివరించారు. అన్ని రంగాల సంబంధించినటువంటి ఎటు ఏ అంశాలు ఎంతవరకు మీకు అవసరమో అన్నీ వివరించారు. Thank you sir. Raj Kumar sir అయితే ఇక చెప్పనవసరం లేదు. మొత్తం ఓవరాల్ డెవలప్మెంట్కి పిల్లలకు మేము ఎలా చూస్తామో మా అందరి డెవలప్మెంట్కి వీళ్ళందరూ మాకు వెనుకుండి ప్రోత్సహించే మెంబర్స్. ఎంఈఓ సార్ అయినా, శ్రీను సార్ అయినా, రాజ్ కుమార్ సార్ అయినా, కొత్తగా సార్ అయితే చెప్పనవసరం లేదు. ఆర్ఫాన్స్ ఉన్నా, సెమీ ఆర్ఫాన్స్ ఉన్నా, నేనున్నా మేడం, ఏదైనా ఉంటే హెల్ప్ అడగండి చేద్దామని ముందుకు వచ్చారు. చాలా తక్కువ మంది. రేపు సిఈసిలో సిఈసి.
స్టేట్ ర్యాంక్ సాధించినందుకు గాను ఉన్నట్టుండి ఇప్పుడే తన మనసు ఎంత విశాలమైందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు.
మేడం కవర్ బాత్రూమ్
ఇది ఒక్కటి ఫోకస్ చేయాలి. చదువుకుంటే మనకు హెల్ప్ చేసే వాళ్ళు చాలా మంది.
పేపర్ పేపర్.
మన ఇంటర్మీడియట్ ఐపీ ఫలితాల్లో తను సిఈసి స్టేట్లో మొత్తంలో చాలా చక్కగా ఆరవ ర్యాంకు సాధించడం జరిగినందుకు గాను చాలా సంతోషిస్తున్నాం. ఇటువంటి అమ్మాయిలకు ప్రోత్సాహం ఎటువంటి సార్లైనా ముందుకు వస్తారు, మేము కూడా ముందుంటాము. భవిష్యత్తు నిర్మించుకోవడానికి, ఈ జాతీయతను నిర్మించడానికి మేమందరం మీకు అండగా ఉంటాంరా సార్. ఉన్నట్టుండి ఈ ప్రోత్సాహం, ఎందుకంటే ఇంకా మంచిగా చదువుకోవాలి అన్ని రంగాల్లో. నెక్స్ట్ ఇది వరకు మన దగ్గర ఉన్న సంధ్య అనే అమ్మాయి కూడా మొత్తం సారే భ- భరించుకుంటున్నారు. Thank you sir, thank you.
పిల్లలు మీరు కూడా స్టేట్ ర్యాంకులు సాధించి ఇలా స్టేజ్ పైన
పొందాలి.
స్టేజ్ పైన ఇలాంటి బహుమతులు ఎన్నో పొందాలి, మీ గోల్స్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. అందరూ బాగా చదువుకోండి. ఫ్యూచర్లో మీరు మా ప్లే- మా ప్లేస్లో ఉండాలి మీరు. నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఆదర్శనీయులు, వీళ్ళని నేను రోల్ మోడల్గా తీసుకుంటాను. ఓకేనా? మీరు కూడా అట్లనే చదివి మీరు కూడా ఈ పొజిషన్కి ఎదగాలి, అంతే. ఆకలి అవుతుంది కదా. Thank you.
Okay, thank you.